Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక terrace garden వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా అండి. నార్మల్గా సీడ్స్ని వేసేటప్పుడు వాటికి కెమికల్తో సీడ్స్ని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మట్టిలో ఉండే ఫంగల్ కానీ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ germination టైంలో అటాక్ చేసి మొక్క ఎదుగుదలకు ఆరోగ్యానికి దెబ్బతీస్తుంది. అందుగురించే కెమికల్స్తో సీడ్స్ని ట్రీట్మెంట్ చేస్తారండి. మనం organic వేలో ప్లాంట్స్ వేసుకుంటున్నాం కాబట్టి, అంటే వెజిటేబుల్స్ పండించుకుంటున్నాం కాబట్టి మనం అదే వేలో సీడ్స్ని కూడా germination చేయడానికి ఏం యూస్ చేయాలన్నది ఈ వీడియోలో చూద్దామండి. చూస్తున్నారు కదా, మన కిచెన్లో దొరికే దాల్చిన చెక్కని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాము అంటే చక్కగా పౌడర్ అన్నది రెడీ అవుతుందండి. దీనిని మనం ఏ విధంగా యూస్ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనం టెర్రస్ గార్డెన్లో సీడ్స్ వేసుకునే ముందే కొద్దిగా దాల్చిన చెక్క పొడిని చిటికినంత వేసుకుని సీడ్స్ వేసుకున్నారు అంటే ఈ దాల్చిన చెక్క పొడి అన్నది యూస్ చేయడం వల్ల ప్లాంట్స్కి ఇది యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ప్లాంట్స్ హెల్తీగా germination అవ్వడానికి కూడా ఈ దాల్చిన చెక్క పొడి అన్నది యూజ్ అవుతుంది. ఈ దాల్చిన చెక్క పొడిని మనం పొడిలాగే కాకుండా వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా ప్లాంట్స్కి స్ప్రే చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అన్నది ఉంటుందండి. ఎలాంటి ఫంగల్ ఎఫెక్ట్ లేకుండా ప్లాంట్స్ హెల్తీగా వస్తాయి. చూస్తున్నారు కదా, మనం ఈ వేలో సీడ్స్ అన్నవి వేసుకున్నాము అంటే germination రేట్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్లాంట్స్ కూడా హెల్తీగా వస్తాయి. అండ్ ఇది వచ్చి పొన్నగంటి కూర అండి. మనం మార్కెట్ నుంచి పొన్నగంటి కూర తెచ్చుకున్నప్పుడు మనం ఇన్ కేస్ కంటైనర్లో పెంచాలి అంటే ఏ విధంగా పెంచాలన్నది ఈ వీడియోలో చూద్దాము. చూస్తున్నారు కదా, పొన్నగంటి కూర చక్కగా ముదురుగా ఉన్న కొమ్మలను తీసుకుని ఒక ఫోర్ డేస్ ఒక బౌల్లో వాటర్ వేసుకుని దాంట్లో ఉంచారు అంటే రూట్స్ అన్నవి చాలా బాగా వస్తాయని చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చాయో ఫోర్ డేస్కే. ఈ విధంగా వచ్చిన కొంచెం బాగా ముదురుగా ఉన్న కొమ్మలు తీసుకున్నారు అంటే బాగా హెల్తీగా వస్తాయండి రూట్స్ అన్నవి. లేత కొమ్మలు తీసుకున్నారు అంటే రూట్స్ రావు. ఇలా కొమ్మల ద్వారా ప్రొపగేషన్ చేసుకున్న పొన్నగంటి కూరని హండ్రెడ్ రూపీస్ టబ్లో వేసుకున్నారు అంటే చక్కగా మనం ఇంట్లోనే పొన్నగంటి కూరని కూడా పెంచుకోవచ్చండి. అంతేకాకుండా పొన్నగంటి కూర కళ్ళకి చాలా మంచిది. దీనిలో విటమిన్ ఏ, ఐరన్, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది.
మనం వన్ మంత్లోనే మనం పొన్నగంటి కూరని హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి కంటైనర్లో సాయిల్ అన్నది చేంజ్ చేసుకుంటూ ఉంటే ఇది కంటిన్యూషన్ అలా పొన్నగంటి కూర వస్తూనే ఉంటుంది.